ఈ రోజు టాపిక్ వచ్చింది మనము మనందరం కూడా గుర్తు పెట్టుకోవాల్సి వచ్చిన మనందరూ బాధపడుతున్నటువంటి మేజర్ సమస్య అసిడిటీ. ఈ అసిడిటీలో మనకు మూడు రకాల ఉన్నాయి సార్. స్టేజ్ 1, స్టేజ్ 2, స్టేజ్ 3గా డివైడ్ చేసుకున్నాం. అందులో మనం లేటెస్ట్ గా డిసెంబర్ 1, 2024 ఆయుర్వేదిక్ నిపుణుల సర్వే ప్రకారము 99% మంది నార్మల్ లేక స్టేజ్ 1 స్టేజ్ తో బాధపడుతున్నారు. అది లక్షణాలు కనపడవు సార్. ఈ లక్షణాలు మనకు కనపడవు. కాబట్టి మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమనగా, ఏ లక్షణాలు మనము ఈ దీనికి సంబంధించి నార్మల్ గా అసిడిటీ ఉన్న వ్యక్తి 99% మంది బాధపడుతున్నారు. కాబట్టి మనం దానికి సంబంధించినటువంటి మన దగ్గర ఉన్నటువంటి ఫుడ్ సప్లిమెంటరీ ఏమి ఇవ్వాలి, దాని గురించి సబ్జెక్టు ఇన్ డెప్త్ గా దాని కాంబినేషన్ కూడా మనం డిస్కస్ చేసుకున్నాం సార్. ఫస్ట్ మనము నార్మల్ గా అసిడ్ ఉన్న వ్యక్తికి అసిడిటీ కేర్ డ్రాప్స్ 350 రూపాయల 150 బిజినెస్ పాయింట్లు, అదే విధంగా పంచతులసి డ్రాప్స్, ఈ రెండు కూడా at a time hot water లో సార్. ఎందుకంటే రెండు రకాల డైరెక్ట్ గా తాగొచ్చు, లేదంటే విడివిడిగానే తాగొచ్చు సార్. మన వీలును బట్టి మన యొక్క సిచ్యువేషన్ తగ్గట్లు హాట్ వాటర్ లో మిక్స్ చేసుకొని తాగేగా అంటే మార్నింగ్ వచ్చింది 10 డ్రాప్స్, ఈవినింగ్ 10 డ్రాప్స్. మనకు అసిడిటీ కేర్ అదే విధంగా పంచతులసి రెండు కూడా మిక్స్ చేసుకొని తాగొచ్చు. లేదనుకుంటే మనకి ఇబ్బంది అనుకుంటే సపరేట్ సపరేట్ గా డైరెక్ట్ అసిడిటీ కేర్ డ్రాప్ అనేది డైరెక్ట్ గా వాడవచ్చును, లేదంటే సపరేట్ కూడా వాడచ్చు సార్. మీరు ఆ రెండు విషయాలు గుర్తుపెట్టుకొని సిచ్యువేషన్ తగ్గట్లు మనం చేసుకోవచ్చు సార్. ఒకవేళ మీరు కన్నా హాట్ వాటర్ లో కంపల్సరీగా తాగేటిగా ఉంటే కంపల్సరీగా దాంట్లో బాగా మనం గంటి వేసుకొని బాగా జిలకొట్టి మాత్రమే రెండు మిక్స్ అయిన తర్వాత తాగండి. మార్నింగ్ తినకముందు, ఈవినింగ్ తినకముందు సార్. మనకు ఈ యొక్క అసిడిటీ కేర్ డ్రాప్ అనేది దీనికి సంబంధించిన సబ్జెక్ట్ ఏమనగా సార్, ఇది మామూలుగా ఎస్పెషల్లీ మనకు మన బాడీలో ఉన్నటువంటి ఆమ్లత్వం, అసిడిటీ అంటే ఆమ్లత్వం సార్. ఆమ్లత్వాన్ని మెరుగ్గా అదే విధంగా శోషణ చేయడానికి మన బాడీలో సంపూర్ణ ఆరోగ్య జీర్ణక్రియను నియంత్రించడానికి అసిడిటీ కేర్ అనే డ్రాప్ అనేది దోహదపడుతుంది సార్. మామూలుగా మన బాడీలో వచ్చింది యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ మైక్రోబియల్ అనేటువంటి కామోద్దీప కణాలు మూర్తవిశిష్ట లక్షణాలు కలిగి ఉంటుంది సార్. మామూలుగా ఇది వృద్ధాప్యం రాకుండా నిరోధిస్తుంది. అదేవిధంగా మన బాడీకి కావాల్సినటువంటి సంపూర్ణమైనటువంటి ఆమ్లత్వాన్ని తగ్గించడంలో ఈ అసిడిటీ కేర్ డ్రాప్ అనేది దోహదపడుతుంది. చాలా చాలా మంచి వాల్యుబుల్ ప్రొడక్ట్. దీన్ని షుగర్ ఉన్న వాళ్ళు ఇవ్వచ్చు, లేని వాళ్ళు కూడా ఇవ్వచ్చు సార్. మీకు సందేహం అక్కర్లేదు, ఎవరైనా వాడవచ్చును. 14 సంవత్సరాలు దాటిన వ్యక్తులు ఎవరైనా వాడవచ్చును.
2 టైమ్స్ ఇవ్వండి. మామూలుగా 3 to 4 months వాడడం వల్ల మనకు అద్భుతమైన రిజల్ట్ అనేది స్టేజ్ 1 అసిడిటీ అనేది ఇవ్వచ్చును. మన భారతదేశంలో ఈ సమస్యతో 99% మంది బాధపడుతున్నారు. ఇది చాలా మ్యాండేటరీ సార్. మనం ఎంతమందినైతే కలుస్తాం అంతమందికి కూడా ఇది మనం తెలియజేయాలి, ఇవ్వాలి, ఇంప్లిమెంట్ చేయాలి. దీంట్లో భాగంగా మనందరం కూడా ఈ అసిడిటీ క్రేప్ అనేది ఈ విధంగా దోహదపడుతుంది సార్. ఇంకోటి మరొక కాంబినేషన్ ఏమనగా పంచతులసి సార్. ఈ పంచతులసి ఎందుకు ఇవ్వాలంటే దానికి ఉన్న సీక్వెన్స్ లో మనం అందరం కూడా ప్లాన్ చేసుకొని ఈ యొక్క పంచతులసి అనేది మనకు మామూలుగా మన బాడీలో ఉన్నటువంటి ఆమ్లత్వము, మలబద్ధకం తగ్గించడానికి, కడుపు నొప్పి తగ్గించడానికి, మన బాడీలో ఉన్నటువంటి ఛాతీ నొప్పి కావచ్చు, అదేవిధంగా ఊపిరితిత్తులో వాపు కావచ్చు, అలసట, అదేవిధంగా వాంతులకు, అదేవిధంగా కీళ్ళ నొప్పులకు, ఉబ్బసానికి, రక్తహీనత తగ్గించడానికి, అల్సర్లో మనకు అల్సర్ ప్రభావాలు ఏదైనా ఉంటే తీవ్రంగా పనిచేస్తుంది సార్. అదేవిధంగా మన బాడీలో ఉన్నటువంటి రక్తంలో మలినాలను తొలగించి ఇమ్యూనిటీ పవర్ ను ఎస్పెషల్లీ బాగా ఈ పంచతులసి అనేది అమృతం. 5 రకాల మనకు తులసిలు ఉంటాయి సార్. చాలా అమృత పానం. దీన్ని వాడడం ద్వారా మన బాడీలో ఉన్నటువంటి ఏదైతే ఉందో ప్రతి ఒక్క జబ్బు కూడా ఈ యొక్క పంచతులసిని కాంబినేషన్ గా ఇవ్వడం ద్వారా మనకు ఈ యొక్క నార్మల్ స్టేజ్ ఉన్నటువంటి అసిడిటీ స్టేజ్ 1 సంపూర్ణ ఆరోగ్యంగా ఉండడానికి దోహదపడుతుంది. కాస్ట్ మన 60 రూపాయలకు 1+1 ఇస్తారు. రెండు కలిపితే అసిడిటీ కేర్ వచ్చింది 350 రూపాయలు, పంచతులసి 60 రూపాయలు, రెండు కలిపితే కేవలం 410 రూపాయలతోనే నార్మల్ గా ఉన్నటువంటి అసిడిటీని సంపూర్ణంగా మనం నిర్మూలించవచ్చును. అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ప్రొడక్ట్ ను అవగతం చేసుకొని వాడే విధానము, దానికి వచ్చే బిజినెస్ పాయింట్లు మీరు తెలుసుకుంటే ఫర్దర్ గా మనం స్టిక్ ఆన్ కావచ్చు సార్. 99% మంది ఈ యొక్క నార్మల్ అసిడిటీ నార్మల్ స్టేజ్ లేదా స్టేజ్ 1 స్టేజ్ ను మనం ఉన్నారు సర్వే ప్రకారము. కాబట్టి మనం అందరం కూడా లక్షణాలు ఎటువంటి లక్షణాలు కనపడవు. రెండు మిక్స్ చేసినా తాగొచ్చును, లేదంటే డైరెక్ట్ గా అసిడిటీ కేర్ అని తాగొచ్చును. షుగర్ ఉన్న షుగర్ లేని పేషెంట్లు కూడా వాడచ్చు. ప్రతి ఒక్కరు కూడా గ్రహించి నార్మల్ గా ఈ యొక్క ప్రొడక్ట్ ను ప్రమోట్ చేయండి. కేవలం మనకు రెండు కలిపితే 350 ప్లస్ 60 410 రూపాయలు. బిజినెస్ పాయింట్ వచ్చి అసిడిటీ కేర్ 150, పంచతులసికి 9, 159 బిజినెస్ పాయింట్లు కూడా మనకు లభిస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు మనకు ఈ యొక్క అసిడిటీకి సంబంధించినటువంటి ఫస్ట్ స్టేజ్ నార్మల్ స్టేజ్ ను ప్రమోట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతి ఒక్కరూ గ్రహించగలరు. ఓకేనా సార్? ఇది ఫస్ట్ స్టేజ్ సంబంధించినటువంటి వాడే విధానం. దీనికి ఫుడ్ పరంగా మనం ఏం వాడాలంటే సార్, వాటర్ అనేది మనం రోజుకు ఖచ్చితంగా క్రమం తప్పకుండా ఎన్ని లీటర్లు తాగుతున్నా 4 to 5 litres కంపల్సరీగా తాగాలి. మనం వాడే వంట రైస్ బ్రౌన్ ఆయిల్ మాత్రమే వాడాలి. ఈ రెండు వాడడం ద్వారా ఫుడ్ డైట్ ద్వారా ఈ యొక్క ప్రాబ్లం అనేది రాకన్నా మనం సంపూర్ణంగా నిర్మూలించవచ్చును. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని కంపల్సరిగా ఈ యొక్క ఆవశ్యకతను గుర్తిరిగి కంపల్సరిగా మనము ఫస్ట్ స్టేజ్ సంబంధించినటువంటి అసిడిటీని మనము కంట్రోల్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీనికి అల్లోపతిలో ట్రీట్మెంట్ లేవు సార్. కేవలం జింటాక్ అనే టాబ్లెట్ వాడతారు, కానీ దానివల్ల ఉపయోగం ఉండదు. వాడుతూనే ఉండాలి, వాడుతూనే ఉండాలి. దాని ద్వారా మళ్ళీ కిడ్నీలు కూడా పాడవుతాయి. అదే విధంగా అల్సర్ కూడా ఎక్కువ ఫామ్ అవుతుంది. దాని ద్వారా కూడా అసిడిటీ పెరుగుతుంది. ఆ విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తిరిగి కంపల్సరిగా మన దగ్గర ఉన్నటువంటి ఫుడ్ సప్లిమెంటరీ అందరూ కూడా ఆవశ్యకతను తెలియజేసి మనం అందరం కూడా దీన్ని యూటిలైజ్ చేసుకొని దీన్ని కాపాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఉత్పత్తిని అసిడిటీ కేర్ సంబంధించినటువంటి ఫస్ట్ స్టేజ్ ని తెలుసుకొని వాడే విధానము పాయింట్ అన్ని కూడా యూటిలైజ్ చేయండి. దీనికి సంబంధించి మీరు ఎవరే కానీ మీ అప్లయన్స్ కానీ లీడర్స్ కానీ దయ ఉంచి ఈ పాయింట్ చిన్న వాళ్ళందరూ కూడా శ్రద్ధగా వినండి, దీన్ని చేసుకోండి. ఇదే కాంబినేషన్ లో ఇవ్వండి, వాడే విధానం కూడా ఇవ్వండి సార్. ఇది స్టేజ్ 1 సార్. ఓకేనా? తర్వాత స్టేజ్ 2 సార్. మన భారతదేశంలో డిసెంబర్ 1, 2024 సర్వే ప్రకారం ఈ యొక్క స్టేజ్ 2 అసిడిటీతో బాధపడుతున్న వారు 50% ఉన్నారు సార్. దీనికి సంబంధించి కాంబినేషన్ మనం ఏమిస్తామంటే అసిడిటీ రిలీఫ్ డ్రాప్ ఇస్తాము, 1000 రూపీస్, 450 బిజినెస్ పాయింట్లు. అదే విధంగా పంచతులసి సేమ్ ఇస్తాం సార్. పంచతులసి మనకు వచ్చింది 60 రూపాయలు, 9 బిజినెస్ పాయింట్లు. యాంటాసిడ్ సిరప్ కూడా ఇవ్వలను, 160 రూపాయలు, 200 ml, 32 business పాయింట్లు. అలోవెరా జ్యూస్ కూడా మ్యాండేటరీగా ఇవ్వాలి.
మళ్ళీ తీసుకోకూడదాడా?
అలోవెరా జ్యూస్ 1 లీటర్ 750 రూపాయలు, 225 బిజినెస్ పాయింట్లు. ఖచ్చితంగా ఈ ప్రాబ్లాన్ని పే చేసే వాళ్ళు 50% ఉంటారు. దీన్ని వాడే విధానం మనందరం కూడా గుర్తు పెట్టుకోండి. ఎవరైతే స్టేజ్ 2 ఉన్న వాళ్ళు నిద్ర రాదు, అదే విధంగా మనకు మెడజివాలు గుంజుతాయి, విపరీతమైన ఒళ్ళు నొప్పులు వస్తాయి, అదే విధంగా తేపులు కూడా భయంకరంగా ఉంటాయి, వాళ్ళ కడుపులో ఉబ్బరంగా ఉంటుంది. అదే విధంగా వాళ్ళకి వచ్చింది మామూలుగా మసాలా ఐటమ్స్ తిన్నా, అదే విధంగా కొన్ని లేటుగా అన్నం తిన్నా, ముందు తిన్నా కూడా వాళ్ళకి వచ్చింది విపరీతమైన తేపులు కూడా వస్తాయి సార్. ఈ సిమ్టమ్స్ ను బట్టి మనం సెకండ్ స్టేజ్ గా గుర్తిరగవచ్చు. కాబట్టి ఈ సెకండ్ స్టేజ్ ఉన్న వ్యక్తులందరూ కూడా acidity relief drop, antacid, పంచతులసి, aloe vera juice వాడడం ద్వారా ఈ యొక్క అద్భుతమైన ఫలితం అనేది మనకు రావడం జరుగుతుంది. ఈ 4 ప్రొడక్ట్లు కాంబినేషన్ ఇవ్వడం వల్ల మనకు 100% వాడే విధానం 6 నెలల నుంచి 9 నెలల క్రమం తప్పకుండా వాడవాలి సార్.
ఇప్పుడు మనకు అసిడిటీ రిలీఫ్ డ్రాప్ అనేది 30 ml 1000 rupees సంబంధించిన ప్రొడక్ట్ యొక్క ప్రొడక్ట్ నాలెడ్జ్ ఏమనగా, మన బాడీలో ఈ అసిడిటీ రిలీఫ్ అనేది తేపులు, అదే విధంగా ఉబ్బరము, కడుపులో నొప్పి వస్తుంది, అదే విధంగా అసౌకర్యంగా ఉంటుంది. మన బాడీకి కావాల్సిన అదనపు గ్యాస్ లక్షణాలు కూడా ఉపశమనం కలగడానికి ఉపయోగపడుతుంది. మన బాడీలో వచ్చింది గ్యాస్ బుడగలు కూడా విచ్ఛిన్నం చేయడానికి ఈ యొక్క అసిడిటీ రిలీఫ్ అనేది దోహదపడుతుంది. మన బాడీకి కావాల్సినటువంటి సంపూర్ణమైనటువంటి జీర్ణక్రియ మెరుగుపరచడానికి ఈ యొక్క అసిడిటీ రిలీఫ్ డ్రాప్ అనేది చాలా చాలా దోహదపడుతుంది. మనందరం కూడా ఈ యొక్క సంపూర్ణటువంటి అసిడిటీని తటస్థీకరించడం ద్వారా మన బాడీలో ఉన్నటువంటి మలబద్ధకాన్ని ఈజీగా బయటకు వెళ్ళడానికి చాలా చాలా దోహదపడుతుంది. ఈ యొక్క అసిడిటీ రిలీఫ్ అనేది ఈ విధంగా వాడడం ద్వారా మనకు అద్భుతమైన ఫలితాలను రావడం జరుగుతుంది. ఈ అసిడిటీ వాడక ముందే మనందరూ కూడా ఫస్ట్ స్టార్టింగ్ లో గుర్తు పెట్టుకోవాలి ఏమనగా అలోవెరా జ్యూస్ అనేది బాడీకి ఇవ్వాలి సార్. ఎందుకనే మన బాడీలో ఉన్నటువంటి మలిన పదార్థాలు బయటికి కావాలన్నా, మన బాడీలో ఉన్నటువంటి వేస్ట్ అంతా బయటికి రావాలంటే ఈ స్టేజ్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ మనకు వచ్చి aloe vera juice morning evening 2 times 30 ml 30 ml hot water లో మిక్స్ చేసుకోండి. లేదంటే డైరెక్ట్ అని ఇవ్వచ్చు, కలబంద లాగా ఉంటుంది మనకు. ఎలా ఇచ్చుకున్నా కూడా మనకి ఇబ్బంది ఏం లేదు సార్. ఆ విధంగా వాడడం ద్వారా ఈ యొక్క ఫస్ట్ దీన్ని వాడించి ఈ యొక్క అలోవెరా జ్యూస్ ను వాడిన తర్వాత అసిడిటీ రిలీఫ్ అనేది మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ మనకు వచ్చేసి సార్. అన్ని మిక్స్ అయినా చేసుకోవచ్చు, లేకుంటే సపరేట్ కూడా తాగొచ్చు సార్. నేను మిక్స్డ్ కాంబినేషన్ చెప్తాను, ఎందుకంటే మనం ఒకేసారి ఒకేసారి వాడే విధానం లోపం ఉంటుంది కాబట్టి మిక్స్డ్ రూపంలో ఈ యొక్క అలోవెరా జ్యూసు, పంచతులసి, అదే విధంగా అసిడిటీ రిలీఫ్ డ్రాప్స్ మూడు కూడా మనకు వచ్చింది మార్నింగ్, నైట్ ఇది వచ్చింది. అసిడిటీ రిలీఫ్ మాత్రం సార్ 3 టైమ్స్ వాడుకోవాలి. అలోవెరా మాత్రం 2 టైమ్స్ వాడాలి. పంచతులసి ఎన్నిసార్లైనా వాడచ్చు మనము. ఈ విధంగా వాడిన తర్వాత మనకు సంపూర్ణటువంటి ఆరోగ్యాన్ని మనము పొందొచ్చు సార్. ఈ విధంగా దాంతో పాటు మన అందరం కూడా ఈ యొక్క వాడే విధానంలో డైరెక్ట్ మనకు మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ 10 10 డ్రాప్స్ వాడచ్చు. దీంతో పాటు పంచలకు సంబంధించిన ఇంతకుముందు మనం డిస్కస్ చేసుకున్నాం. దాంతో పాటు అలోవెరా సంబంధించినటువంటి కాంబినేషన్ ఏ విధంగా ఉంటుందో అలోవెరా సంబంధించి, అదే విధంగా యాంటాసిడ్ సిరప్ గురించి మనం తెలుసుకున్నాం సార్. ఎందుకంటే ఈ యొక్క అలోవెరా జ్యూస్ అనేది మన బాడీలో ఎందుకు ఇవ్వాలంటే మన బాడీకి కావాల్సినటువంటి అదన ప్రయోజనం కోసం కలబంద ఆకు లోపల ఒరైంజామా నుంచి గుజ్జుతో పుష్కలంగా ఉంటుంది సార్. ఈ అలోవెరా అనేది మన బాడీకి 200 కంటే ఎక్కువ ఆరోగ్య సమస్య సహాయంలో లోడ్ చేయడంలో ఈ యొక్క అలోవెరా జెల్ అనేది ఉపయోగపడుతుంది. ఈ అలోవెరా జెల్లో ఫైబర్ అనేది పుష్కలంగా ఉంటుంది. మన బాడీకి కావాలంటే సంపూర్ణ ఆరోగ్యాన్ని, జీర్ణక్రియను మెరుగుపరచడానికి, అల్సర్ నయం చేయడానికి ఈ యొక్క అలోవెరా జ్యూస్ అనేది దోహదపడుతుంది. ఈ అలోవెరా జ్యూస్ అనేది ఫస్ట్ వాడటం ద్వారా ఆటోమేటిక్ గా మనకు వచ్చింది ఫర్దర్ గా ఈ యొక్క మనకు మలబద్ధ మనము ప్రీమోషన్ కావడానికి, సంపూర్ణంగా వచ్చింది జీర్ణం కావడానికి, అదే విధంగా మన బాడీకి కావాలన్నటువంటి ఫైబర్ పుష్కలంగా లభించడానికి దోహదపడుతుంది. కాబట్టి మనం అందరం కూడా మార్నింగ్, Evening 30 ml 30 ml hot water లో లేదంటే డైరెక్ట్ గా ఇవ్వడం ద్వారా ఈ యొక్క అసిడిటీ సెకండ్ స్టేజ్ అనేది సంపూర్ణంగా ఫస్ట్ మనము తొలగించవచ్చు సార్. ఇది వాడిన తర్వాత 5 minutes gap ఇచ్చి మీరు వచ్చింది అసిడిటీ రిలీఫ్ డ్రాప్స్, పంచతులసి ఇవ్వండి సార్. ఈ రెండు వాడిన తర్వాత మార్నింగ్ ఈవినింగ్ మీరు వచ్చింది యాంటాసిడ్ సిరప్ అనేది మార్నింగ్ టిఫిన్ తిన్న తర్వాత, నైట్ వచ్చింది అన్నం తిన్న తర్వాత మనకు 10 ml 10 ml వాడడం ద్వారా ఈ యొక్క యాంటాసిడ్ సిరప్ లో మనకు ఏ విధంగా ఉపయోగపడుతుంది, మన బాడీలో కడుపులో ఉబ్బరంగా ఉన్న అసౌకర్యంగా ఉన్న అదనపు గ్యాస్ లక్షణాలు బయటకు పోవడానికి దోహదపడుతుంది. కడుపులో మొత్తం అంతా కూడా యాసిడ్ స్థాయిని తగ్గించడానికి ఈ యొక్క యాంటాసిడ్ సిరప్ అనేది మనకు దోహదపడుతుంది. మన బాడీకి అజీర్ణము, అదే విధంగా అసిడిటీ అనుభూతి నివారించడానికి, కడుపులో గ్యాస్ పూర్తిగా రావడానికి, తేపులు బయటకు వెళ్ళడానికి ఈ యొక్క యాంటాసిడ్ సిరప్ అనేది సంపూర్ణంగా మనకు ఉపయోగపడుతుంది సార్. దీనికి సంబంధించి పాయింట్లు కూడా మీకు చెప్తాను. అసిడిటీ రిలీఫ్ డ్రాప్ వచ్చింది 450 బిజినెస్ పాయింట్లు, 1000 రూపాయలు కాస్ట్ అవుతుంది. పంచతులసి 60 రూపాయలు, 9 బిజినెస్ పాయింట్లు వస్తాయి. యాంటాసిడ్ సిరప్ 200 ml మనకు 160 రూపాయలు, 32 బిజినెస్ పాయింట్లు వస్తాయి. అలోవెరా జ్యూస్ వచ్చింది మనకు 750 రూపాయలు, 225 బిజినెస్ పాయింట్లు వస్తాయి. ఈ వాడకం ద్వారా సెకండ్ స్టేజ్ లో ఉన్నటువంటి ఈ యొక్క 50% ను సంపూర్ణంగా 100కి 100 రూపాయలు మనం తగ్గించవచ్చును, వాడవచ్చును సార్. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఏదైతే 50% ఉందో దాని ఆవశ్యకతను, వాడే విధానాన్ని మనం తెలుసుకొని మనకు వచ్చే బిజినెస్ పాయింట్లు, స్టాక్ పాయింట్ మార్జిన్ కూడా మీకు తెలియజేస్తాను. అసిడ్ రిలీఫ్ సంబంధించి మనకు వచ్చింది 1000 రూపీస్ అంటే 850 రూపాయలకు 1+1 ఇస్తారు. పంచతులసి 50 రూపాయలకు 1+1 స్టాక్ పాయింట్ వాళ్ళకు. అదేవిధంగా అలోవెరా జ్యూస్ వచ్చింది 625 రూపాయలకు 1+1 ఇస్తారు. కాబట్టి ఇవన్నీ కూడా ఎందుకంటే స్టాక్ పాయింట్ మార్జిన్, అదేవిధంగా మనకు వచ్చే బిజినెస్ పాయింట్స్, మన యొక్క దాని యొక్క మెథడ్ మనం తెలుసుకుంటే ఫర్దర్ గా మార్కెట్లో వెళ్ళడానికి చాలా చాలా దోహదపడుతుంది. కాబట్టి లీడర్స్ అందరూ కూడా ఈ యొక్క అసిడిటీ స్టేజ్ 2ను సంపూర్ణంగా ఈ ప్రొడక్ట్ వాడడం ద్వారా 6 to 9 months మ్యాండేటరీగా వాడాలి సార్. కంపల్సరీగా వాళ్ళను మనం వాడమే కాదు, దీంతో పాటు ఫుడ్ చాట్ కూడా మనము ఇంప్లిమెంట్ చేయాలి. ఖచ్చితంగా ఉన్న వాళ్ళు నాన్ వెజ్ తినకూడదు, స్వీట్లు తినకూడదు, వాటర్ వచ్చింది కంపల్సరీగా మ్యాండేటరీగా 5 లీటర్స్ కంపల్సరీగా తాగలను. అదే విధంగా వీళ్ళకి వచ్చింది ఉలవచారు కూడా తినకూడదు. అదే విధంగా వంకాయ, ఉలవచారు, అదే విధంగా వెజ్ ఐటమ్స్ కూడా తగ్గించాలను. ఈ విధంగా వాడడం ద్వారా ఈ యొక్క సంపూర్ణమైనటువంటి స్టేజ్ 2ను మనము 100% నయం చేయవచ్చు సార్. ఈ విధంగా మనము దీన్ని యూటిలైజ్ చేసుకోవాలి సార్. ఒకసారి రియాక్ట్ కండి.
అర్థమైంది.
ఓకే సార్, థర్డ్ స్టేజ్ వెళ్దామా ఇంకా?
Okay sir. Ready ready.
Okay sir, please cooperate.
సార్, ఈ అసిడిటీ సంబంధించినటువంటి last stage, third stage sir. ఇది మన డిసెంబర్ 1, 2024 సర్వే ప్రకారము పేగు పుండు, అదే విధంగా మనకు వచ్చింది ఫిట్స్ లాగా ఉంటుంది వాళ్ళకు, అదే విధంగా వామిటింగ్స్ అవుతాయి. ఈ సిమ్టమ్స్ సార్ 15% మంది బాధపడుతున్నారు. మనకు లేటెస్ట్ గా వచ్చిన సర్వే ప్రకారము 15% మంది ఈ యొక్క సమస్యతో బాధపడుతున్నారు. ఈ సమస్యతో బాధపడే వాళ్ళందరికీ కూడా మనము అసిడిటీ రిలీఫ్ ఇవ్వాలి, నిత్యముక్తి టాబ్లెట్ ఇవ్వాలి, alpha alpha powder, antacid syrup, పంచతులసి. మనం మామూలుగా వచ్చినటువంటి అసిడిటీ రిలీఫ్, అదే విధంగా నిత్యముక్తి, ఆల్ఫా ఆల్ఫా పౌడర్, యాంటాసిడ్, పంచతులసి. దీంట్లో అదనంగా మనము పేగు పుండు అంటారు. అదే విధంగా దీని ద్వారా మనకు సంపూర్ణంగా ఉన్నటువంటి ఈ యొక్క ప్రాబ్లం థర్డ్ స్టేజ్ అనేది సివియర్ స్టేజ్ సార్. ఈ స్టేజ్ లో చాలా చాలా ప్రాబ్లమ్స్ కూడా క్రియేట్ కావాల్సి వస్తుంది. దీని వాడకం ద్వారా ఇది నెగ్లిజెన్స్ చేశారంటే చనిపోయే ప్రమాదం కూడా ఉంది సార్. ఎందుకంటే ఎంతో మంది చూసాము, దీన్ని ఖచ్చితంగా నెగ్లిజెన్స్ చేయకూడదు. పేగు పుండు బంది అంటే వాళ్ళ బాడీలోకి వచ్చింది, ఏ ఐటమ్ తిన్నా కూడా వామిటింగ్ అవుతుంది. కాబట్టి మనం అందరం కూడా ఈ యొక్క ఆల్ఫా ఆల్ఫా పౌడర్ ను, అదే విధంగా నిత్యముక్తి టాబ్లెట్ ఎందుకు ఇవ్వాలంటే మోషన్ కూడా కాదు సార్. ఈ స్టేజ్ వచ్చిన వాళ్ళకు మోషన్ కూడా కాదు, వాళ్ళ బాడీలంతా కూడా పిస్టుల లాగా పేరకపోతుంది. కాబట్టి పిస్టులా లూటీగా ముదిరిపోవడం వల్ల అది క్యాన్సర్ గా అయ్యే ప్రమాదం కూడా ఉంది, చనిపోవడానికి కూడా ఆస్కారం ఉంది. కాబట్టి మన అందరం కూడా ఈ యొక్క ఆల్ఫా ఆల్ఫా పౌడర్ నిత్యముక్తి టాబ్లెట్ ను, ఎందుకంటే ఆల్రెడీ మనకు అసిడ్ రిలీఫ్ గురించి తెలుసుకున్నాం, అదే విధంగా యాంటాసిడ్ సిరప్ గురించి, పంచతులసి గురించి మనం తెలుసుకున్నాం. ఇప్పుడు మనం ఓన్లీ నిత్యముక్తి టాబ్లెట్ అంటే ఏంటి, ఆల్ఫా ఆల్ఫా పౌడర్ ఏంటి, ఆ కాంబినేషన్ మనం తెలుసుకున్నామంటే ఈ యొక్క టాపిక్ అనేది క్లోజ్ అవుతుంది సార్. మీ అందరికీ కూడా తెలుసు, ఈ నిత్యముక్తి టాబ్లెట్ అనేది మార్నింగ్ వచ్చింది ఒకటి, నైట్ మాత్రం కంపల్సరీగా 2 టాబ్లెట్లు ఇవ్వండి సార్. తినక ముందు కంపల్సరీగా ఇవ్వాలి సార్ ఇది నిత్యముక్తి టాబ్లెట్ అనేది. ఎందుకంటే ఈ నిత్యముక్తి టాబ్లెట్ అనేది మన బాడీలో ఉన్నటువంటి వేస్ట్ మలిన పదార్థాలు, పురుగులు, చండాలం అంతా డిటాక్సిఫికేషన్ జరుపుకొని ఫ్రీగా మోషన్ కావడానికి చాలా చాలా దోహదపడుతుంది. నిత్యముక్తి మ్యాండేటరీగా ఇవ్వాలి సార్. కాబట్టి అది కాస్ట్ కూడా తక్కువ మనకు 60 రూపాయలు, 10 బిజినెస్ పాయింట్లు వస్తాయి మనకు. అదే విధంగా ఆల్ఫా ఆల్ఫా పౌడర్ అనేది మన దగ్గర 200 గ్రామ్స్ ఉంది, 500 గ్రామ్స్ ఉంది. మనందరం కూడా తక్కువ రేటబుల్ అంటే మనందరికి కూడా 200 గ్రామ్స్ ఇద్దాం, 3000 రూపాయలకు 1+1. కాబట్టి ఈ యొక్క ఆల్ఫా ఆల్ఫా పౌడర్ అనేది చాలా చాలా మ్యాండేటరీగా ఇవ్వాలి సార్. ఈ యొక్క ఆల్ఫా ప్రొడక్ట్ పౌడర్ గురించి మనం ఎందుకు తెలుసుకోవాలంటే ఈ ప్రొడక్ట్ యొక్క ఆవశ్యకత ఏమనగా మనకు నాణ్యమైనటువంటి మూలికలు సంగ్రహం ప్రత్యేక మిశ్రమం ఈ యొక్క ఆల్ఫా ఆల్ఫా పౌడర్ అనేది. ఈ ఆల్ఫా పౌడర్ అనేది మనకు చాలా అద్భుతంగా ఇమ్యూనిటీ పవర్ పెంచడానికి, కంటిలో సమస్యలను, అల్సర్ను, హానికరమైన మలిన పదార్థాలు బయటికి వెళ్ళడానికి, కాలేయం నిర్విషీకరణ చేయడానికి, జీర్ణక్రియ మెరుగుపరచడానికి, వృద్ధాప్యం ఆలస్యం చేయడానికి, శక్తిని వచ్చింది పెంచడానికి, అదే విధంగా మన బాడీకి కావాల్సినటువంటి ఏదైతే ఈ యొక్క అల్సర్ అనేది ఫామ్ అయి ఉంటుందో యాంటీ ఆక్సిడెంట్ గుణాలు కలిగి ఉంటుంది. అదేవిధంగా రకరకాలైనటువంటి ఇన్ఫెక్షన్లు వ్యతిరేకంగా ఈ యొక్క ఆల్ఫా ఆల్ఫా పౌడర్ అనేది మనకు సంపూర్ణంగా ఉపయోగపడుతుంది. ఈ యొక్క ఆల్ఫా ఆల్ఫా పౌడర్ లో విటమిన్ మనకు వచ్చి మన బాడీ కావాల్సిన సంపూర్ణమైనటువంటి ప్రోటీన్స్, విటమిన్, అందులో especially vitamin A, vitamin B1, vitamin B6, vitamin C, vitamin E, vitamin K సంపూర్ణంగా ఉంటుంది సార్. మన ఈ ఆల్ఫా ఆల్ఫా పౌడర్ లో కాల్షియము, పొటాషియము, కెరోటిన్, అదే విధంగా ఐరన్ మరియు జింకు, ఆల్ఫా ఆల్ఫా మనకు యొక్క శరీరంలో ఇమ్యూనిటీ పవర్ బలపరచడానికి చాలా చాలా దోహదపడుతుంది సార్. దీన్ని వాడే విధానము మనం వచ్చింది డైరెక్ట్ గా పాలల్లో తాగవచ్చు, లేదంటే హాట్ వాటర్ లో కూడా మిక్స్ చేయడం ద్వారా సంపూర్ణ ఆరోగ్యంగా ఉండడానికి ఈ యొక్క అసిడిటీని, పేగు పుండును, అదే విధంగా ఇమ్యూనిటీ పవర్ ను పెంచడానికి ఈ యొక్క ఆల్ఫా ఆల్ఫా పౌడర్ ను ప్రాముఖ్యత వచ్చింది. మనం వాడడం ద్వారా సంపూర్ణ ఆరోగ్యంగా ఉండవచ్చు సార్. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏదైతే అసిడిటీకి సంబంధించిన ఈ ప్రాబ్లమ్స్ తో బాధపడుతున్నారో వాళ్ళందరూ కూడా సంపూర్ణంగా ఈ కాంబినేషన్ ఇవ్వడం ద్వారా ఇక పూర్తిగా నిర్మూలన మనం చేయవచ్చు. ఈ ఆల్ఫా ఆల్ఫా పౌడర్ అనేది మనకు వచ్చింది 3000 రూపాయలు. దానికి బిజినెస్ పాయింట్లు 1250 బిజినెస్ పాయింట్లు వస్తాయి. అదే విధంగా అసిడిటీ రిలీఫ్ 1000 రూపీస్, 450 బిజినెస్ పాయింట్లు. అలోవెరా జ్యూస్ కూడా సారీ మనం సార్ థర్డ్ స్టేజ్ ఉన్న వాళ్ళకి అలోవెరా అవసరం లేదు. ఆల్ఫా ఆల్ఫా ఇచ్చామంటే అలోవెరా అవసరం లేదు. నిత్యముక్తి టాబ్లెట్ 60 రూపాయలు, పంచతులసి 60 రూపాయలు. అదే విధంగా అసిడిటీ రిలీఫ్ 1000 రూపీస్, 450 బిజినెస్ పాయింట్లు. ఈ 15% మంది బాధపడుతున్నారు సార్. ఈ మూడు స్టేజ్ లో ఏది ఉన్నా కూడా సంపూర్ణంగా ఈ కాంబినేషన్ మనకి ఇవ్వడం ద్వారా సంపూర్ణంగా ఈ యొక్క బిజినెస్ అనేది మనము యూటిలైజ్ చేసుకోవచ్చు. మూడు ప్రాబ్లమ్స్ కూడా ఐడెంటిఫై చేసుకొని స్టేజ్ 1 ఉందా, స్టేజ్ 2 ఉందా, స్టేజ్ 3 ఉందా, మీరే ఒక అసిడిటీ సంబంధించిన స్పెషలిస్ట్ గా తయారు కావడానికి ఇది మనకు చాలా చాలా దోహదపడుతుంది. లీడర్స్ అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని యూటిలైజ్ చేసుకొని అసిడిటీ సంబంధించినటువంటి పూర్తి వివరణ మనం తెలుసుకొని మనం ప్రజల ముందు అదే విధంగా పేషెంట్ల ముందు యూటిలైజ్ చేసుకుంటే సంపూర్ణంగా ఉంటుంది. దీనికన్నా ముందు మీ అందరికీ చెప్పాను, పంచతులసి సంబంధించిన డెమో ఇవ్వాలంటే మీరందరూ కూడా గుర్తు పెట్టుకోండి. ఖచ్చితంగా బెటాడిన్ అనేది మెడికల్ షాప్ లో దొరుకుతుంది. దాన్ని మీ దగ్గర తీసుకొని పంచతులసిని మనము గ్లాస్ సీసా తీసుకొని 100 ml water లో బెటాడిన్ అనేది ఒక స్పూన్ వేసినా కూడా ఇప్పుడు బాగా కలర్ వస్తుంది సార్. ఆల్రెడీ ఈ రోజు మార్నింగ్ ప్రాక్టికల్ నేను చేశాను. ఒక స్పూన్ మీరు వేసుకొని అదే విధంగా 7 రోజుల క్రమం తప్పకుండా మార్నింగ్ ఈవినింగ్ పంచతులసి అనేది వాడడం ద్వారా అది మనము ఎగ్జాంపుల్ రక్తం అనుకుంటే అది క్లీన్ అయిపోయి శుద్ధి చేస్తుంది. ఈ పంచతులసి అనేది ప్రతి ఒక్క జబ్బు కూడా ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఇవ్వచ్చును. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క డెమోను ప్రజెంటేషన్ మన దగ్గర పెట్టుకుంటే మనం ప్రజెంటేషన్ చేసినప్పుడు ప్రతి ఒక్క వ్యక్తి కూడా మన ప్రొడక్ట్ యొక్క డెమోను, మన ప్రొడక్ట్ యొక్క ఆవశ్యకతను, మన ప్రొడక్ట్ యొక్క రిజల్ట్ ను తెలియజేయడం ద్వారా మనకు అద్భుతమైన రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. వాడే విధానం కూడా ఈ విధంగా తెలియజేసుకొని ప్రొడక్ట్ పైన మన బుల్లెట్ పాయింట్ చెప్తే సార్ అన్ని పాయింట్లు మనకు అవసరం లేదు. ఈ బుల్లెట్ పాయింట్స్ మనం యూటిలైజ్ చేసుకొని దీనికి సంబంధించి పూర్తి వివరణ కూడా మనం తెలియజేశామంటే ఖచ్చితంగా మనం వాడే విధానాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి సార్. ఇంకొక విషయం గుర్తుపెట్టుకోండి, ఏదైనా జబ్బు రావాలంటే ప్రాథమికంగా మనం ఫస్ట్ వచ్చేది అసిడిటీతో స్టార్ట్ అవుతుంది. దాని ద్వారా షుగర్ వస్తుంది, అల్సర్ వస్తుంది, క్యాన్సర్ వస్తుంది, థైరాయిడ్ వస్తుంది, ప్రతి ఒక్క మోకాళ్ళ నొప్పులు వస్తాయి. ప్రతి ఒక్క జబ్బుకు కూడా కారణం ఏకైక మార్గం వచ్చింది అసిడిటీతో స్టార్ట్ అవుతుంది. అసిడిటీ నెగ్లిజెన్స్ చేశారంటే రకరకాల ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మనము ప్రొడక్ట్ల పైన అవగాహన లేకపోయినా కూడా ఈ విధంగా మన ప్రొడక్ట్ల పైన నాలెడ్జ్ పెంచుకొని ఈ యొక్క అసిడిటీని మన అందరం కూడా నిర్మూలించి మన కేవలం అద్భుతమైన ప్రొడక్ట్లు మన ఎండి గారికి 1000 జన్మలు ఎత్తినా కూడా రుణం తీసుకోలేము. ఖచ్చితంగా మన ఎండి గారికి హ్యాండ్సప్ చేయాలి. తక్కువ రేట్లోనే మనం ఇస్తున్నాం సార్. కానీ ఒకటి గుర్తు పెట్టుకోండి, మీరు ఒక అసిడిటీ పేషెంట్ బయటకు వెళ్ళారంటే చాలా వ్యయ ప్రయాసాలు ఉంటుంది. వాళ్ళకి వచ్చింది ఎండోస్కోపీ చేస్తారు, రిపోర్ట్లు చేస్తారు, అదే విధంగా నానా హంగామా చేస్తారు. కానీ మనకు వచ్చింది ఈ యొక్క చాలా ఈజీ వేలో మనకి వెళ్ళే రిపోర్ట్స్, అదే విధంగా మెడిసిన్ జర్నీ అన్ని కూడా కలుపుకుంటే మెడిసిన్ అనేది మన దగ్గర ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మనందరం కూడా గుర్తెరిగి ఈ యొక్క ప్రొడక్ట్ యొక్క ఆవశ్యకతను తెలియజేసుకొని మనకు ఏదైతే ఉందో దీని ద్వారా ఏ విధంగా మనం బిజినెస్ డెవలప్ చేసుకోవచ్చు, మన టీంతో మనతో డిస్కస్ చేసుకొని స్టాక్ పాయింట్ లేని వాళ్ళు స్టాక్ పాయింట్ పెంచుకోవచ్చు, బిజినెస్ లేని వాళ్ళు కొత్త వాళ్ళు క్రియేట్ చేసుకొని ఈ విధంగా మీకు చెప్పినట్టు ప్రతి ఒక్కరు కూడా అసిడిటీ అన్న వాళ్ళని కూడా నార్మల్ స్టేజ్ అన్న వాళ్ళు 99% ఉన్నారు. కాబట్టి దాన్నే ప్రామాణికంగా మనం తీసుకుంటే మనం ఈజీ వేలో అందరం కూడా సక్సెస్ అవడానికి మన సీనియర్ మేనేజర్ బిలో ఉన్న వాళ్ళ వ్యక్తులందరికీ కూడా ఏ టీంలో 25,000 బిజినెస్ పాయింట్లు, బి టీంలో 25,000 బిజినెస్ పాయింట్లు మనకు వచ్చింది. డిసెంబర్ మంత్ ఇంకా మనకు 20 డేస్ టైం ఉంది. ఈ 20 డేస్ లో ఏ విధంగా సక్సెస్ కావాలనో కేవలం మన అందరం కూడా ట్రైప్యాడ్ సిస్టమ్ అలవాటు చేసుకొని 320 సెట్లు అసిడిటీ కేర్ డ్రాప్ పంచతులసి కేవలం 410 రూపాయల చొప్పున 1,15,000 రూపాయల స్టాక్ అనేది మనం అమ్మడం ద్వారా ట్రైప్యాడ్ సిస్టమ్ లో మనకు 25,000 25,000 బిజినెస్ అనేది మనం ప్లాన్ చేసుకుంటే దాని ద్వారా ట్రైప్యాడ్ సిస్టమ్ లో మనకి ఏదైతే కంపెనీ వచ్చింది ఎవ్రీ 5 మెంబర్స్ కు 2500 బిజినెస్ పాయింట్లు ట్రైప్యాడ్ సిస్టమ్ లో మనకు లెఫ్ట్ 1 2 3 4 లెగ్స్ మనకు 20 మెంబర్స్ ను ట్రైప్యాడ్ సిస్టమ్ లో యాక్టివ్ పీపుల్ మనం యూటిలైజ్ చేసుకుంటే మనందరికీ కూడా న్యూ జాయినింగ్ ద్వారా మనకు వచ్చింది 20 మంది కొత్త వాళ్ళు జాయిన్ చేసుకుంటే 8,000 రూపాయలు క్యాష్ అవార్డు వస్తుంది. అదే విధంగా పైలక్ లో ఉన్న 25 25 మ్యాచ్ అయితే మనకు 6,000 రూపాయలు కమిషన్ వస్తుంది. 12,000 12,000 ఎవరైతే మ్యాచ్ అవుతారో వాళ్ళందరికీ కూడా 2,000 2,000 అన్ని మొత్తం లెక్క వేసుకుంటే స్టాక్ పాయింట్ రూపంలో మనకి 50 రూపాయలు అంటే 320 సెట్లకు మనకు వచ్చింది 16,000 రూపాయలు. అన్ని కలుపుకుంటే కేవలం 25,000 25,000. నార్మల్ గా ఉన్నటువంటి అసిడిటీ కేర్ డ్రాప్స్ 350, పంచతులసి ఈ మూడు ఐటమ్స్ చేసుకుంటే 410 రూపాయలు లెక్క వేసుకున్నా కూడా మనందరికీ కూడా స్టాక్ పాయింట్ రూపంలో బెనిఫిట్, బిజినెస్ పాయింట్లు టోటల్ గా ఒక వ్యక్తికి 34,000 రూపాయల ఇన్కమ్ అనేది వస్తుంది. మీ అందరికీ కూడా గుర్తుపెట్టుకోండి, కంపెనీ మన అందరికీ కూడా ఎవరైతే సీనియర్ మేనేజర్ బిలో ఉండాలో వాళ్ళందరికీ కూడా 25 25 December and January month చేసిన వాళ్ళందరికీ కూడా క్యాష్ అవార్డు ఇవ్వడం జరిగింది. కేవలం ఈ ప్రొడక్ట్ ద్వారానే మనం ఎందుకు యూటిలైజ్ చేయకూడదు? ఒక రోజులో 16 కిట్లు మనం 16 సెట్లు మనం అమ్మామంటే ఎందుకు ఈ క్యాష్ అవార్డుకి ఎలిజిబుల్ కాదు? మనంతకు మనం ఆత్మ పరిశీలన చేసుకొని చేయి చేయి కలిపి కదం దొక్కి ఖచ్చితంగా ఈ యొక్క ఆవశ్యకతను ప్రొడక్ట్ గురించి యూటిలైజ్ చేసుకొని న్యూ జాయినింగ్ కావచ్చు, న్యూ మన అదే విధంగా ఉన్న వాళ్ళు కావచ్చు, దీన్ని యూటిలైజ్ చేసుకుంటే మన క్యాష్ అవార్డు రావడానికి, అదే విధంగా ప్రొడక్ట్ నాలెడ్జ్ కావచ్చు, అసిడిటీ సమస్య సంపూర్ణ ఆరోగ్యంగా కావచ్చు, ఎందుకు చేయకూడదు? చేసుకొని ముందు సమయం ఆసనమైంది. ఇప్పటికైనా కొంచెం చేయి కదం దొక్కండి, చేయి చేయి కలపండి. ఖచ్చితంగా ఈ యొక్క ఆవశ్యకతను, ఈ యొక్క ప్రొడక్ట్ యొక్క నాలెడ్జ్ ను యూటిలైజ్ చేసుకొని మీకు మీ ఉన్న టీముకు లేని వాళ్ళందరికీ కూడా డిస్కస్ చేసుకోండి. ఆల్రెడీ మీకు లేని వాళ్ళు ఎవరైనా ఉంటే అందరికీ కూడా వీడియో రికార్డ్ చేస్తాం, దాన్ని కూడా గ్రూప్ లో పెడతాం. ఖచ్చితంగా చేయండి. రాబోయే రోజుల్లో కూడా ఇలా ప్రొడక్ట్ నాలెడ్జ్ సంబంధించి పూర్తిగా ఒక టాపిక్ తీసుకొని దాని యొక్క బిజినెస్ పాయింట్లు, అదే విధంగా దాని కంటెంట్ ఏ స్టేజ్ వలన కూడా రాబోయే రోజుల్లో వినూత్నంగా మనం నేర్చుకున్నాం, చేయి చేయి కలుపుతాం. ఖచ్చితంగా మనం అందరం కూడా సక్సెస్ అవుతాం sir. Thank you. Okay sir, దీనికి సంబంధించి మీకు ఏమన్నా డౌట్స్ క్లారిఫికేషన్ ఉంటే అడగండి సార్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి, లైక్ చేయండి. For more information please visit www.kevaind.org.